రంగంలో ప్రైవేటు పాఠశాల హవా సాగుతోంది. ప్రైవేటు పాఠశాలలు చెప్పిందే విధంగా వారి మాట చెల్లుబాటు అవుతుంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో 600 వరకు ప్రైవేటు పాఠశాలలో ఇదే తీరు కనిపిస్తోంది. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేంద్ర ప్రసాద్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు స్కూల్ దందా అనేటువంటి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజయనగరం జిల్లాలో కూడా ఇందుకు భిన్నమైనటువంటి పరిస్థితులు లేవు. ప్రైవేటు స్కూలు వాళ్ళు చెప్పిందే వేదంగా పాఠశాల నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ప్రధానంగా మనం చూసినట్లయితే పిల్లల పాఠ్య పుస్తకాలు ఎక్కడ కొనాలి, ఎటువంటివి కొనాలి అనేది కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. దీంతోపాటు చిట్ట చివరకు యూనిఫామ్ కూడా వాళ్ళే డిసైడ్ చేసేటువంటి పరిస్థితి, ఏ షాప్లో కొనాలని చెప్పే స్థితికి ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలు అనేటువంటివి తల్లిదండ్రులు వాళ్ళు కమెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. విజయనగరం జిల్లాలో దాదాపు 418 వరకు ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. పార్వతీపురం మన్యం జిల్లాలో మరో 200 వరకు కూడా ప్రైవేట్ పాఠశాలలు ఉన్నటువంటి పరిస్థితి. వీటి నిర్వహణకు సంబంధించి నిత్యం తల్లిదండ్రులకు ఎటువంటి సమస్యలు ఎదురుతున్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనకి అందుబాటులో విద్యార్థి సంఘ నాయకుడైనటువంటి వెంకటేష్ మనకు అందుబాటులో మరిన్ని వివరాలు మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వెంకటేష్, ఇప్పుడు మనం చూసినట్టయితే ఎటువంటి ఇబ్బందులు ఈరోజు తల్లిదండ్రులు ఫేస్ చేస్తారు, ఆర్థిక ఫీజుల విషయంలో ఎలా ఉంది, ఏమైనా దానికి ఒక నియంత్రణ అనేటువంటి కనిపించే పరిస్థితి ఉందా?
విద్యారంగంలో ఫీజుల నియంత్రణ చట్టం అలాగే ప్రైవేట్ స్కూల్ నియంత్రణ చట్టాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడాను గాలిలోనే ఉన్నాయని చెప్పి విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకనగా ఈరోజు ప్రభుత్వ విద్య అనేది ప్రభుత్వ బాధ్యతగా ఉండాల్సింది పోయి ప్రభుత్వ విద్యాలయాల దుస్థితి ఎలాగుందో మనకు తెలియదు కాదు. ఓన్లీ పేదవాడు మాత్రం చదువుకుంటున్నాడు, ఏమాత్రం ఎకనామికల్గా కొద్దిగా రియలైజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా ప్రైవేట్ స్కూల్స్కి ప్రైవేట్ కాలేజీలకి పోయి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం మంచి అడుగులు వేయాలనే ఉద్దేశంతో బయటకు వస్తూ ఉన్నారు. దీన్ని ఆసరా తీసుకొని ఇది ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ కళాశాలలు విద్యార్థుల్ని వారి తల్లిదండ్రులు తప్పుదోవ పట్టించి భారీ ఎత్తున ఫీజులతో పాటు అదనంగా ఈ బుక్స్, యూనిఫామ్స్, ఇతర కరికులర్ యాక్టివిటీస్ పేరుతో భారీగా నిధులు డబ్బులు అయితే వసూలు చేస్తూ ఉన్నాయి. ఈ విషయాలు మొత్తం విద్యాశాఖ అధికారులు తెలిసినా చోద్యం చూస్తూనే ఉన్నాయి. మాలాంటి వాళ్ళు ఎప్పుడో రిప్రజెంటేషన్ ఇస్తే ఆ స్కూల్ మీద చర్యలు తప్పితే మిగతా ఏ స్కూల్ మీద కూడా ఆ ప్రణాళికబద్ధంగా ఎటువంటి చర్యలు తీసుకునే పరిస్థితి అయితే లేదు. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన ఇబ్బందుల్లో మెయిన్ ఈ ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలో ఏదో రిజల్ట్ వస్తుందని చెప్పి ఎక్కడో వచ్చిన రిజల్ట్ని ఇక్కడ ప్రచారం చేసుకోవడం అనేది ఒక పెద్ద మాఫియాగా తయారైంది. ఉదాహరణకు ఒక భాష్యం స్కూల్కి భీమవరంలో 600కు 600 మార్కులు వస్తే ఈరోజు విజయనగరంలో ఉన్న అన్ని ఇన్స్టిట్యూట్లో కూడా అదే రిజల్ట్. ఎక్కడున్న విద్యార్థులకు ఏ రిజల్ట్ ఇచ్చామని కూడా ఎక్కడ చెప్పడం లేదు. అలాగే ఇతర కార్పొరేట్ కళాశాలలు కూడా అదే తీరులో ఉన్నాయి. దీనికి పోటీగానే ఇక స్థానిక ప్రైవేట్ అలాగే బడ్జెట్ కాలేజ్ స్కూల్స్లో కూడా అదే పరిస్థితి అయితే ఉంది. రెండోది, ఇక్కడ చదువుకు అవసరమయ్యే పుస్తకాలు ఒక 6 సబ్జెక్టులకు 6 పుస్తకాలు 6 టెక్స్ట్ బుక్లు ఉంటే సరిపోతాయి. ఈ రీత్యా విద్యని ఆశపడి మా పిల్లలకు మంచి భవిష్యత్తు వస్తుందని చెప్పి, లేదో ఈ 10th తర్వాత మంచి ఐఐటి నీట్ ర్యాంక్ వస్తుందని చెప్పి ఈ లక్షల రూపాయలు ఫీజులు కట్టేదానికి పేరెంట్స్ సిద్ధపడతా ఉన్నారు. వీళ్ళెవరు డబ్బులు ఉన్న వాళ్ళేం కాదు, భవిష్యత్తును ఆశపడి, పిల్లల భవిష్యత్తుపై ఆశపడి డబ్బులు వెచ్చిస్తూ ఉన్నారు. దాన్ని
ప్రధానంగా మనం చూసినట్టయితే మన విజయనగరం పట్ల ఇటీవల విద్యా హక్కు అమలుకి సంబంధించి కొన్ని ప్రైవేటు పాఠశాలలు దాన్ని అమలు చేయలేదని ఫిర్యాదులు కూడా గ్రీవెన్స్లో కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో డిఈఓతో పాటు ఆర్డీఓ కూడా కొన్ని పాఠశాలకు వెళ్ళడం కూడా జరిగింది. విద్యా హక్కు అమలు అసలు జరుగుతుందా? కొంతమంది అంటే మా దగ్గర సీట్లు కంప్లీట్ అయిపోయి ఆన్లైన్లో వాళ్ళకి పేర్లు ఏవైతే వచ్చినప్పటికీ కూడా మా దగ్గర లేవని చెప్పి టోటల్ ఫీజు తీసుకునేటువంటి పరిస్థితి కూడా, అటువంటి పరిస్థితి కూడా తల్లిదండ్రులకు ఎదురైందంట. దీనికి సంబంధించి విద్యా హక్కు అమలు ఎలా ఉంది అసలు జిల్లాలో?
విద్యా హక్కు చట్టం అలాగే అమలు ఈ ఉచిత బ్యాక్వర్డ్ క్యాస్ట్లకి అలాగే ఆర్థికంగా వెనుకబడిన వారికి ఒక 20% సీట్లు ఇవ్వాలని చెప్పి ఏదైతే చెప్తుందో ఇవి ఆ ప్రకటనలు ప్రతి సంవత్సరం ప్రభుత్వం చేస్తుంది. ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా కొన్ని ఏళ్ళు పూర్తిగా వాటిని బేఖాతరు చేస్తూ ఉన్నాయి. ఎందుకనగా అంటే ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు రావడం లేదు అని వీళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రైవేటు వాడు వాడిచ్చిన ఆదాయంలో సగం బాధ్యత పడాలని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. ఏదేమైనా కూడా ఇక్కడ పేద విద్యార్థులు పై చదువులు లేకపోతే ప్రైవేట్ కాలేజీలో స్కూళ్ళు చదవాలనుకున్న ఆశ ఆశగానే మిగిలిపోతూ ఉంది. అయితే ఈ పాటి చర్యలు మాత్రం తూతూ మంత్రంగానే ఉన్నాయి. ముఖ్యంగా ఏవైనా ప్రైవేట్ స్కూల్స్ మీద ఆధిపత్యం అయితే ఉంది, కానీ ఇదే స్థాయిలో కార్పొరేట్ స్కూళ్ళు కూడా ఎటువంటి విద్యా హక్కు చట్టంలో కేటాయించబడిన సీట్లు అయితే ఫుల్ఫిల్ చేయడం లేదు. దానికి అదే బాటలో ప్రైవేట్ స్కూల్స్ కూడా నడిచే పరిస్థితి అయితే అక్కడ ఉంది.
ఇది మనం చూస్తున్నాం. ఓవరాల్గా విజయనగరం జిల్లా వ్యాప్తంగా చూస్తుంటే ప్రైవేట్ స్కూల్స్ అంటే దాదాపుగా ఒకటో రెండో మినహాయించుకున్నప్పటికీ కూడా దాదాపు అన్ని పాఠశాలలు కూడా ఒకే ఓవరాల్లో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. తల్లిదండ్రుల మీద ఆర్థిక భారం అయితే పడుతుంది. ఎందుకంటే ఒక ప్రిస్క్రైబ్డ్ సిలబస్ కానీ లేకపోతే ఈ పుస్తకాలు చదవాలి, ఓవరాల్గా అందరినీ కూడా ఒకే విధమైనటువంటి పాఠ్యాంశాలతో కూడినటువంటి సిలబస్ కానీ ఎక్కడ కరికులంగా లేని పరిస్థితుల్లో ఏ పాఠశాలకు ఆ పాఠశాల ఏ పుస్తకాలు చదవాలంటే ఇప్పుడు డిసైడ్ చేసేటువంటి పరిస్థితి. ఈ యూనిఫామ్ల దగ్గర నుంచి వాళ్ళ తాలూకా టై వరకు అన్నీ కూడా ఈరోజు అమ్మేటువంటి పరిస్థితి అనేటువంటి పాఠశాలలో తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో తల్లిదండ్రుల మీద మరింత ఆర్థిక భారం పడుతుంది. తర్వాత ఏదైతే పేద విద్యార్థుల కోసం అయితే విద్యా హక్కు చట్టం అమలు చేయాలని కోరితే దానికి కూడా తూట్లు పోడుస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉందని కూడా మనకు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది విజయనగరం జిల్లాలో ఈ విద్యాలయాలు ప్రైవేటు విద్యా సంస్థలకు సంబంధించినటువంటి తాజా పరిస్థితిగా మనం చెప్పచ్చు. కెమెరామెన్ కిషోర్తో నాగేంద్ర ప్రసాద్, విజయనగరం.